Hi friends, welcome to our channel Nikhitha Village Vlogs. ఇవాల్టి వీడియోలో బేకరీ స్టైల్ టూటీ ఫ్రూటీని ఇంట్లోనే తక్కువ ఇంగ్రీడియంట్స్ యూస్ చేసి ప్రిపేర్ చేయవచ్చు. మనము సాధారణంగా కేక్స్, ఐస్ క్రీమ్స్ ప్రిపేర్ చేయడానికి వీటిని ఎక్కువగా యూస్ చేస్తాం. ఇక నుంచి మన ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు కొనకుండా. ముందుగా దీనికోసం ఒక పచ్చి బొప్పాయిని తీసుకోవాలి. మీ దగ్గర పచ్చి బొప్పాయి లేకపోతే వాటర్ మెలన్ తొక్కు ఉంటుంది కదా, తొక్కను కూడా యూస్ చేసుకోవచ్చు. పచ్చి బొప్పాయిని మాత్రమే యూస్ చేయాలి, పండిన బొప్పాయి అయితే పనికిరాదు. తర్వాత వీటి తొక్కను మొత్తం తీసేసి లోపల ఉన్న గింజలను కూడా తీసేసుకుని చిన్న చిన్న ముక్కల కింద ఇలా కట్ చేసుకోవాలి. చూసారు కదా, మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లోకి ముక్కలను కట్ చేసుకోవచ్చు. ఈ టూటీ ఫ్రూటీని ఈజీగా ఫోర్ ఫైవ్ మంత్స్ వరకు స్టోర్ చేసుకుని యూస్ చేసుకోవచ్చు. ఐస్ క్రీమ్స్కైనా, డెజర్ట్స్ అయినా, కేక్స్కైనా, దేనికైనా సరే మనం యూస్ చేసుకోవచ్చు. వీటిని తయారు చేయడానికి పెద్దగా ఖర్చు కూడా ఉండదు. తర్వాత స్టవ్ వెలిగించుకుని వేరొక బౌల్ పెట్టుకుని దాంట్లో హాఫ్ వరకు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ బొప్పాయి ముక్కలను వాటిలో వేసేసుకోవాలి. వీటిని బాగా ఉడికించుకోవాలి. మనకి మీడియంలో ఉడికించుకుంటే సరిపోతుంది. ముక్క అనేది మరీ స్మూత్గా లేకుండా అలాగే గట్టిగా లేకుండా మీడియం సైజులో ఉంటే సరిపోతుంది. చూసారు కదా, మనకి ఈ బొప్పాయి ముక్కలు అనేవి ఉడికిపోయాయి. తర్వాత వీటిని వడకట్టేయాలి. ఇలా వడకట్టడం వల్ల మనకి ముక్క అనేది మెత్తపడకుండా ఉంటుంది. తర్వాత అదే బౌల్లోనికి ఒక కప్పు వరకు షుగర్ తీసుకుని అలాగే ఒక కప్పు వరకు వాటర్ తీసుకుని పాకం పట్టుకోవాలి. జస్ట్ ఆ షుగర్ అనేది కరిగే వరకు తిప్పుకుంటే సరిపోతుంది. ఇలా తిప్పుకున్న తర్వాత షుగర్ అనేది పూర్తిగా కరిగిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఆ బొప్పాయి ముక్కల్ని వీటిలో వేసుకోవాలి. ఈ బొప్పాయి ముక్కల్ని వీటిలో వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వరకు బాగా ఉడికించుకోవాలి. ఎందుకంటే మనకి ఆ షుగర్ అనేది కొంచెం తీగ పాకం వచ్చే వరకు ఉండేలాగా మనం తిప్పుకోవాలి.
మనకి ఇది రెడీ అయిపోయినట్టే. స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి.
తర్వాత త్రీ బౌల్స్ అనేది తీసుకోవాలి. నేనైతే త్రీ కలర్స్ యాడ్ చేస్తాను కాబట్టి త్రీ బౌల్స్ తీసుకున్నాను. మీకు ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని బౌల్స్ తీసుకోండి. తర్వాత నేను కలర్స్ అనేది యాడ్ చేశాను. గ్రీను అలాగే ఆరెంజ్, రెడ్ యాడ్ చేశాను నేను కలర్స్. నా దగ్గర త్రీ కలర్స్ ఉన్నాయి కాబట్టి నేను త్రీ కలర్స్ తీసుకున్నాను. మీకు కావాలంటే ఇంకా ఎక్కువ కలర్స్ అనేది కూడా యాడ్ చేసుకోండి. తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న బొప్పాయి ముక్కల్ని వీటిలో వేసేసుకోవాలి. ఆ బొప్పాయి ముక్కలు వేడిగా ఉన్నప్పుడు వెంటనే వేసేసుకోవాలి, ఎందుకంటే మనకి కలర్ అనేది ముక్కలు బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇలా నేను కలర్స్ అన్నిటినీ కలిపేసుకున్నాను. ఇలా కలర్స్ అన్నీ కలుపుకొని ఓవర్ నైట్ అంతా అలా ఉంచుకోవాలి. ఎందుకంటే మనకి ఈ పాకం అనేది ముక్కలకి బాగా పడుతుంది, అలాగే కలర్ కూడా బాగా అబ్జర్వ్ చేసుకుంటాయి ఈ ముక్కలు. ఇలా ఓవర్ నైట్ ఉంచిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ చూడాలి. చూసారు కదా, మనకి బాగా అబ్జర్వ్ చేసుకున్నాయి కలర్ అనేది. అలాగే ఇప్పుడు చూసారంటే మనకి పాకం కూడా ఎక్కువగా లేదు. తర్వాత వీటిని ఎండబెట్టడానికి ఒక వెడల్పైన ప్లేట్ తీసుకుని దాంట్లో టిష్యూ పేపర్స్ అనేవి వేసుకోవాలి. ఇలా టిష్యూ పేపర్స్ కూడా వేసుకున్న తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఆ బౌల్స్లోని ముక్కల్ని వీటిలో వేసేసుకోవాలి. చూసారు కదా, నైట్తో కంపేర్ చేసినప్పుడు ఈ ముక్కలు అనేవి చాలా కలర్ఫుల్గా ఉన్నాయి.
నేనైతే త్రీ కలర్స్ యాడ్ చేశాను కదా, ఆ త్రీ కలర్స్ని కూడా వీటిలో వేసేసుకుంటున్నాను పీసెస్ని. మనకి నైట్తో కంపేర్ చేసినప్పుడు షుగర్ సిరప్ అనేది కూడా చాలా తక్కువగా ఉంది వీటిలో. అంటే ముక్కలు అనేవి ఆ షుగర్ సిరప్ని బాగా అబ్జర్వ్ చేసుకున్నాయి.
ఇలా వేసుకున్న తర్వాత వీటిని ఒకరోజు ఫ్యాన్ కింద కానీ లేకపోతే ఒక టూ త్రీ అవర్స్ ఎండలో పెట్టినా సరిపోతుంది. చూసారు కదా, మనకి టూటీ ఫ్రూటీ అనేది రెడీ అయిపోయింది. ఈ టూటీ ఫ్రూటీ అనేది మనకి ఎక్కడ హ్యాండ్స్కి అనేది అంటుకోవడం లేదు. మనకి చక్కగా ఈ పాకం అనేది కూడా ఎండిపోయింది. ఇలా ఇంట్లోని ఈజీగా టూటీ ఫ్రూటీని ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు సైతం ఇష్టంగా తింటారు. వీటిని ఈజీగా ఫోర్ ఫైవ్ మంత్స్ స్టోర్ చేసుకుని ఐస్ క్రీమ్స్, కేక్స్, డెసర్ట్స్లో దేంట్లోనైనా యూస్ చేసుకోవచ్చు. Thanks for watching.